మూడు విషయాల సాతానట మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్లాన్తో వస్తున్నాడట. ఏం ప్లాన్ అంటే సందేహాన్ని పుట్టిస్తాడట. వాక్యం మీదనే నమ్మకం లేకుండా చేస్తాడట. ఏ వాక్యం ఒక విధంగా ఉంటే మనం ఒక విధంగా ఉన్నాం. వాక్యం అన్ని వాక్య ప్రకారం నడుస్తుందా? ఒక అనన్యుడు నా యందు విశ్వాసం ఉంచువాడు నాకంటే గొప్ప కార్యాలు చేస్తాడంటే ఏం చేస్తాడు పాస్టర్ గారు? నేను అనుకున్నది ఏం జరగలే అంటాడు ఆయన. అంటే దేవుని సన్నిధికి వచ్చే మనకి సైతం పని చేసేది ఏంటి తెలుసా? సందేహం పుట్టిస్తాడట వాక్యం మీద, క్యారెక్టర్స్ మీద. ఇది జరిగిందా, అవునంటావా? ఫస్ట్ ప్రశ్న సైతాన్ ఎవరికేసింది? నిజమా? ఈ పండు తింటే మీరు ఏమవుతారో తెలుసా? ఈ ఫలము తిన్న రోజు తాలుగా గొప్పలైపోతారు అన్నాడు. ఎవరు ఆ మాట అనేది? ఘటసర్పమైన సాతాను. హల్లెలూయా. అపవాది క్వశ్చన్ నీలో పుట్టించునేమో జాగ్రత్త. మా ఆయన ఎక్కడికి పోయిండో, మా క్వశ్చన్ స్టార్ట్ అయిందనుకో టెన్షన్ స్టార్ట్ అవుతుంది. ఆ టెన్షనే సైతానుకు సందు దొరికేటట్టు చేస్తుంది. అపవాది వచ్చేస్తుంది, మనలో భయం స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు అర్పణ దేవుడు అంగీకరించాడంటే హేబేలే దేవుని దృష్టికి శ్రేష్టమైన వ్యక్తి, గొప్పవైన వ్యక్తి. నేను ఎందులో పనికిరాని వ్యక్తినా? అసలు వీడే లేకుంటే బాగుండు కదా, అసలు వీని ఉండనీయద్దు, నేను నా విలువంతా పోయింది, నా పరువు అంతా పోయింది అనుకుంటారు ఎవరైనా? అట్లా ఉన్నారు ఎవరైనా? నా విలువ పోయింది, నా పరువు పోయింది. అదే దేవుని సన్నిధికి వస్తున్న నీవు మళ్ళా నీ విలువ గురించి ఆలోచిస్తే ఎట్లా? ఏమని పాడుతున్నావు? ఏమని పాట పాడుతున్నావు? ప్రభువా వాడుకో యేసయ్యా, నీ కాడి నే మోస్తా, వాడిపోకముందే నన్ను వాడుకో. హల్లెలూయా. దేవుడు వాడుకోవాలంటే నీ చేతులు, నీ దేహము, సర్వము నువ్వు దేవునికి అర్పించుకునాలి. సమర్పణ కాదు. ఏం చేయాలా? ఎంతమంది అర్పించుకున్నారు? అయ్యా నా నోటితో సినిమా పాటలు పాడకుండా దేవునికి అర్పించుకున్నాను వారున్నారా? నా కళ్ళతో సినిమాలు చూడకుండా, యూట్యూబ్ల మీద, యూట్యూబ్లో ఏమొస్తున్నాయి? కొత్త కొత్త సినిమాలు వస్తున్నాయట. ఆ సినిమాలన్నీ చూడకుండా, హల్లెలూయా, నీ కన్నులను దేవునికి అర్పించావా? మరి ఆరాధన చేస్తున్నావు కదా, స్వరమెత్తి ఓ చప్పట్లు కొడుతున్నాం కదా, దేవుని ఆత్మ నాలోకి వచ్చిందని ఊగి ఊగి గంతులు వేస్తున్నావు కదా. మరి అలవాట్లు ఏమైనా మారినాయా అంటే లేదు పాస్టర్ గారు, తర్వాత మార్చుకుంటా. అన్నీ ఒక్కసారి మారుతాయా? ఇదో ప్రశ్న. అన్నీ ఒక్కసారి మారాలంటే కొద్దిగా కష్టం పాస్టర్ గారు. సంవత్సరాలైనా చూస్తున్నా మనిషి అయితే మారలే. ఒక్కసారి కాదు, ఇప్పటికీ బాప్తిసం ఇచ్చి 5 సంవత్సరాలు అవుతుంది. ఆ తాగుడు మారడం లేదు, ఆ తిరుగుడు.